హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరలా వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏమీ కాదండి, చిన్న వీడియో. ఈరోజు మా లలిత వెళ్ళిన కాడ నుంచి నేనైతే ఏ టిఫిను చేసుకోలేదు. ఏదో టీ బ్రెడ్ తినేసాను. టీ తాగుతూ బ్రెడ్ ముంచుకొని తినేసాను. ఈరోజు టిఫిన్ చేసుకోవాలనిపిస్తుంది. టిఫిన్ అంటే ఏమీ లేదండి, క్యాప్సికము ఉల్లిపాయతో టమాటాతో కొద్దిగా మగ్గ పెట్టుకొని కొయిటాలో స్టైల్ అనమాట అది, కద్దమ్మాలు చేసుకునే స్టైల్ వంట అది. అలా చేసుకుని తిందామని రెడీ చేసుకుంటున్నాను టిఫిన్కి. మా ఊళ్ళో అయితే ఇంకా లేలేదు, 10:30 అవుతుంది. నన్ను 9 గంటల లేచి వాళ్ళ పెద్ద పిల్లోడిని లేపమన్నాడు, కాలేజీకి వెళ్ళేవాడిని. అని గొంతుకు ఆరేలా లేపినా కానీ వాళ్ళు లేగలేదు. తర్వాత లేసాక అన్నాడు, గట్టిగా అరిసాక 11 గంటలకు లేపు అన్నారు. చూసారా, 9 నుంచి 10 గంటల దాకా లేపుతూనే ఉన్నాను. ఆ తర్వాత చెప్పాడు మళ్ళా గంట తర్వాత అంట. అందుకని నేను టిఫిన్ చేసుకుందామని వచ్చేసాను. ఓకేనా? మరి మీరెంతో నాకు సపోర్ట్ చేస్తూ నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఓకే, అలాగే వీడియో పూర్తి వరకు చూడండి, చూసి ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ చాలా నాకు ముఖ్యం, అంటే ఇంకొంత ముందుకి యూట్యూబ్ పంపిస్తుంది అనమాట, అందుకు అడుగుతున్నాను. అలాగే మరి ఎలా చేసుకుంటాను ఏంటో, నేను ఎలా టిఫిన్ తింటాను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఓకే అండి. ఉల్లిపాయ, తెల్ల ఉల్లిపాయ ఇక్కడ తీసుకున్నాండి. ఇవన్నీ కడికి తెచ్చుకుని పెట్టుకున్నాను ఇక్కడ. అలాగే క్యాప్సికము, అలాగే టమాటా, ఇంకోండి ఒకటి పచ్చిమిరపకాయ. ఇది మామూలు పెద్ద కారం ఉండదన్నమాట, ఇదే ఉంది.
అన్నీ రౌండ్గా కట్ చేసేసి పచ్చి పచ్చిగా వేపేసుకుని తినేయడమే. చూసారా? స్టవ్ వెలిగించుకుందాం, నూనె వేసుకుందాం. ఇప్పుడు తీసుకున్న అన్నీ ఒకసారి వేసేస్తున్నా అండి. కొద్దిగా మూత పెట్టేద్దాం. కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను అండి కొద్దిగా. ఇంకండి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా ఈ కారము పొడి అన్నమాట అండి, ఇది వేస్తున్నాను కొద్దిగా. అలాగే మన ఇండియా కారము కొంచెం చిన్న స్పూన్.
చూసారా, ఇంకా దగ్గరకు వచ్చేసినట్టే. ఇదే కుబ్బూసులో అంటే రొట్టెలో నంజుకుని తినేయడమే. అది అయిపోయిందండి. ఇగో రొట్టెలు అంటే ఇయే. రొట్టెలు వేడి చేసుకుంటున్నాను. కువైట్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు, ఇలాగే రొట్టెలు అంటారు, మాకు తెలుసు అనుకుంటారు. చాలా మందికి ఇంటికాడ వాళ్ళకి తెలియదు కదా, అందుకు చెప్తున్నా అనమాట. నేనైతే కువైట్లో ఇలాగే తింటాము. ఈ రొట్టెల్లో చికెన్ ఎట్టుకుని తింటాం, గుడ్డు ఎట్టుకుని తింటాం. ఒక్కోసారి మా ఇంట్లో పచ్చళ్ళు ఉంటే కొత్తిమీర పచ్చడి ఎట్టుకుని తింటాం, చికెన్ కూర ఎట్టుకుని తింటాం, అలా అన్నమాట. చూసారా, నేను చేసిన టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కూర్చొని తింటామే. దీంట్లో చాయ్ తెచ్చుకుంటాను. ఓకే, బ్లాక్ చాయ్. ఇది నా టిఫిన్. ఉల్లిపాయ, క్యాప్సికమ్, టమాటాతో చేసుకున్న కూర, రొట్టు. ఇంకోండి టీ కూడా తెచ్చేసుకున్నాను, బ్లాక్ చాయ్ అన్నమాట. తిందాం రండి. ఇది తిన్న తర్వాత మరి యుద్ధం మొదలవుతుంది. అమ్మో, సాయంత్రము 1 గంట అవుతుంది యుద్ధం ముగించేసరికి. పనులు ఇప్పుడు ప్రశాంతంగా మాత్రం టిఫిన్ చేసేస్తానండి, ఏం ఆలోచించకుండా. అప్పుడు పనులకి రెడీ అవుతాను అనమాట. ఓకేనా? ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా బాగుంటుందండి. కువైట్లో పని మనుషులు, డ్రైవర్లు తినేది ఇదే చాలా మట్టుకు ఇలాగే తింటారు. పుల్ల పుల్లగా పుల్లగా ఉంటుంది.
మొత్తం తినేసాక టీ తాగనండి నేను, అది కొంచెం తింటూ ఒక గుటక తీసుకుంటా. ఇలాగే తింటాను నేను. ఎలా ఉందండి నా టిఫిను? అలాగే ఆ వీడియోలో పిలిపిన్నోళ్ళ గురించి చెప్పాను కదండి. అదేంటంటే ఇక్కడ పిలిపిన మనిషి చంటి పిల్లోని కువైట్ పిల్లోని వాషింగ్ మిషన్లో వేసి చంపేసిందని చెప్పారు, వచ్చింది. దాని గురించి వాళ్ళు పిలిపిన్నోళ్ళు కదా, వాళ్ళు చెప్పారనమాట. ఆ ఇంట్లో ఇద్దరు పనిచేస్తున్నారంట పిలిపిన్నోళ్ళే. ఒక పిలిపింది అయితే మాట్లాడట్లేదంట, సమాధానం చెప్పట్లేదు. అంటే ఏంటంటే ఇంట్లో ఇద్దరు ఉన్న తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది తెలుస్తుంది. అలాగే ఆ పని మనిషి కొత్త ఆవిడ కాదు, 9 సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో చేస్తుందంటండి. ఆ ఇంట్లో 3 సంవత్సరాల పిల్ల ఇంకో పాప ఉన్నదంటే, ఈ చనిపోయిన పాప కూడా సంవత్సరంన్నరంట. అబ్బాయో అమ్మాయో తెలియదు నాకు, తెలియని విషయాలు గమ్మున నేను ఏమన్నా అనమాట. అది ఆ ఇంట్లో వాళ్ళకి తెలుసు, చేసిన వాళ్ళకి తెలుసు, పైన దేవుడికి తెలుసు. చాలా మంది చాలా అంటారు. అలాగే వీళ్ళు కూడా ఆ రోజు అలా బాధపడ్డారు. చంపేయాలి, ఇక్కడ ప్రాణానికి ప్రాణం అనమాట. చంపేయాలనేసి అంటే వాళ్ళ దేశం వాళ్ళు గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు. ఇంతలో ఈ కేసు జరిగిన తర్వాత 2 నెలలు అయిందంటే వాళ్ళు పిలిపిన మనిషిని చంపేసి బయట వాళ్ళు వాళ్ళ పెరట్లోనే కప్పెట్టేశారనమాట. 2 నెలలు అయింది. ఆ తప్పు మొన్న చెప్పారు. ఇప్పుడు ఫిలిప్పీన్ గవర్నమెంట్ ఏమంటుందంటే, మరి ప్రాణానికి ప్రాణం అంటున్నారు కదా, సరే మా మనిషిని చంపేయండి, ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసిన మనిషిని చంపేయండి, మరి మా మనిషిని చంపారు కదా కువైట్ వాళ్ళు ఇద్దరు, వాళ్ళిద్దరిని కూడా చంపేయండి, న్యాయానికి న్యాయం అనేసి అడుగుతున్నారంట. అలా ఒప్పుకోవట్లేదంట ఈ దేశం వాళ్ళు. ఫిలిప్పీన్ వాళ్ళు ఏమీ ఊరుకోరులండి, వాళ్ళు గట్టిగానే ఉంటారు. ఓకేనా? అలా అనేసి ఆ రోజు వాళ్ళు బాధపడుతుంటే తర్వాత చెప్తానండి అన్నాను. నాకు అంతవరకే తెలుసు, నాకేం తెలీదు. ఏదైనా సరే కువైట్లో పనిచేసే ప్రతి ఒక్కరూ మనం చేసినంత వరకు ఏదో ఓకే ఓకే అని చెప్పటము, మనకు నచ్చినప్పుడు చేయలేమని చెప్పటము, చక్కగా ఇంటికి వెళ్ళిపోవటము అంతే. ఎందుకంటే మనం బతుకు తెరువు బాగోకొచ్చాం, జీవితాలను ఇక్కడ నాశనం చేసుకుని ఇంటికి వెళ్ళి ఇంటికాడ వాళ్ళని బాధ పెట్టకూడదు కదా. అది నా ఉద్దేశం. కష్టమైనా సరే చేసుకోవాలి, పరిస్థితి బాగాలేనప్పుడు. లేదు మరీ ఎక్కువ కష్టమైపోయిందా ఇంటికి వెళ్ళిపోవాలి. మనకి మన ఊరుంది కదండి, మన ఊరుంది, ఎలాగోలా బతకొచ్చు.
అది నా ఉద్దేశం. ఓకేనా? ఏమైనా తప్పుగానే ఉంటే క్షమించండి. అలాగే నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నా టిఫిన్ ఎలా ఉందో మరి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే, ఉంటాను మరి. ఈ వీడియో ఇంతే. పనులన్నీ వీడియోలు తీయాలంటే నా వల్ల కాదు, నాకు లలిత ఉంటే కొంచెం సాయం ఉన్నాను. ఓకేనా? ఓకే అండి మరి, బాయ్.